Shankar,
Radha here. Shankar, నేను నీకు ట్రబుల్ ఇవ్వబోతున్నా. ఇవాళ నేను రాజా పిక్చర్కి వెళదాం అనుకున్నాం. నేను మీ ఇంటికి వెళ్తున్నానని మా నాన్నతో చెప్పాను. సో ప్లీజ్ యార్, మా డాడీ దగ్గర నుంచి ఫోన్ వస్తే నేను నీ దగ్గరే ఉన్నట్టు చెప్పు, తెలిసిందా? ప్లీజ్ యార్, నా కోసం కాదు రాజా కోసం. రాజా అక్కడ పాపం వెయిట్ చేస్తూ ఉంటారు, వెళ్ళొస్తాను, bye. You bloody idiot! Shankar, ఇప్పుడు నువ్విక్కడికి ఎందుకు వచ్చావు?
నువ్వు తప్పటడుగు వేయకూడదని ఒక చిన్న బ్రేక్.
బ్రేక్?
వయసులో ఉన్న ఆడపిల్లకి ఆవేశం ఉంటుందే కానీ ఆలోచన ఉండదు. అందువల్ల ఎన్నో అనర్థాలు వస్తాయి. పెళ్లి చేసుకోవాలనే నిర్ణయంతో వచ్చాను, నువ్వు ఒప్పుకుంటే.
Shankar, మనస్ఫూర్తిగా రాజాని ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా, నేనేం చేయను?
నువ్వు ప్రేమించడం ముఖ్యం కాదు, నిన్ను ప్రేమించేవాణ్ణి చేసుకుంటే నీ జీవితం సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. రాజా ఒక ఫ్రాడ్, తడిగుడ్డలతో గొంతుకలు కోసే పచ్చి మోసగాడు. అలాంటి లుచ్చాన్ని చేసుకుంటావా?
Shankar, నీ ఉద్దేశం ఏమిటి?
ఒకే ఉద్దేశం, క్రిస్టల్ క్లియర్. ముందు ప్రాక్టికల్ లైఫ్ గురించి తెలుసుకో, అప్పుడో నిర్ణయానికి రా. తిండి లేక బజారులో తిరిగే బేవార్స్ రాజా ఎక్కడా? కోటికి పడగెత్తిన బిజినెస్ మ్యాగ్నెట్ కృష్ణకాంత్ కొడుకు ఈ Shankar ఎక్కడా? చెప్పు, ఎవరు కావాలి నీకు? My dear Radha, అడుక్కు తినేవాడికి అర్ధాంగి అవుతావా, లేక భోగభాగ్యాల్లో మునిగి తేలే శ్రీమంతుడికి భార్య అవుతావా? Choice is yours.
నువ్వు పెద్ద పోటుగాడు అనుకుని నా కూతుర్ని నీతో తిరగడానికి పంపించాను. ఏం ప్రయోజనం? ఛాన్స్ వదిలేసావే. నువ్వు మగాడివా? నీకు మామగారిని అవుతావనుకున్నాను, డబ్బు తీసావే. ఏ పాడుపట్టు బావిలో హాయిగా దూకు. ఆడపిల్లని మేనేజ్ చేయలేని వాడివి బిజినెస్ మేనేజ్ చేస్తావయ్యా నీ మోహం.
హాయ్ Shankar, నువ్వు రానన్నావే?
సారీ, నేనొచ్చింది సురేష్ కోసం. Many happy returns of the day.
What a pleasant surprise. Come on Shankar, నాతో పాటు కేక్ నువ్వు కట్ చేయాలి.
Sure. One minute friends, cake cut చేసేది మే ఇద్దరమే కాదు, ముగ్గురు మనుషులం. ఆ మూడో వ్యక్తి మిస్ రాధ.
ప్లీజ్ వద్దు. రాజా.
Come on.
Very good selection. ఆ బికారు నా కొడుకు నాకంటే నీకు ఎక్కువ అయ్యాడు కదూ. ఈ Shankar నీకంత చీప్ అయిపోయాడు కదూ.
Shankar.
ఏ రాధా, ఇలా రా. మన కుటుంబాన్ని వాడు పాడు చేశాడా? వాడి కుటుంబాన్ని మనం పాడు చేశామా? సమాధానం చెప్పమ్మా. ఎందుకమ్మా వాడంటే నీకంత అభిమానం?
ప్రేమ, ప్రేమేరా కారణం. ప్రతి తల్లికి అదుంటుంది. కన్నవాడైనా సరే, కాకపోయినా సరే.
ఆ ఫుట్పాత్ గాడిని నువ్వెందుకు వెనకేసుకొస్తావు?
వాడి బతుకు ఫుట్పాత్ల మీద రాసి పెట్టలేదు. నీకు చెప్పలేదు నేను. మన కుటుంబమే ఆ దురదృష్టవంతుణ్ణి ఫుట్పాత్లో తిరిగేలా చేసిందిరా.
నువ్వు ఏమంటున్నావమ్మా?
అవును Shankar, రాజా పరాయివాడు కాదురా. నీ తండ్రి రక్తం పంచుకు పుట్టాడు. Shankar, వాడు నీకు అన్నయ్య అవుతాడు.
మా అన్నయ్య
నిజమేరా, లోకానికి తెలియకపోయినా వాడు నాకు సవితి కొడుకే.
సవితి కొడుక?
మీ అమ్మ గుండెల్లో దాచుకున్న కథ చెబుతా విను. ఆ పెళ్ళయింది. నా మెళ్ళో కట్టిన పసుపు తాడు మరో ఆడదానికి ఉరితాడవుతుందని నేను ఊహించలేదు. నా ఆనందం ఇంకో ఆడదాని బతుకులో అంధకారాన్ని తెస్తుందని నేను అనుకోలేదు. నా కడుపు పండింది. నువ్వు పుట్టిన ఆనందంలో మీ నాన్నకి ఇంకో కుటుంబం ఉందన్న వాస్తవాన్ని నేను మర్చిపోయాను. టైము 4 అయింది. పడుకో బాబా.
ఏమ్మా నీకు నిద్ర రాలేదా?
Shankar, నువ్వేం అడగాలనుకుంటున్నావో అది అడగచ్చు.
అడగొచ్చమ్మా. ఏమడగమంటావు? మీ గత జీవితాలని గురించి అడగమంటావా, లేక నా భవిష్యత్తు గురించి అడగనా? ఇంత మనోవేదన భరిస్తూ వాడిన చెట్టులా నేనెలా బతకగలనమ్మా? ఈ లోకం ఏముంటుంది? సమాజం నన్ను చూసి నవ్వుతుంది, ఈ Shankar రెండో పెళ్ళానికి పుట్టాడని. మన హిందూ లా ప్రకారం ఈ Shankar కి ఏ విధమైన హక్కు లేదే.
జీవితంలో ఓడిపోయిన నాకు బతకాలని ఆశే లేదమ్మా. చూడమ్మా, ఒక ప్రశ్న నన్ను పట్టుకుని రకరకాలుగా ఆడించేస్తోంది. పెద్ద ముళ్ళులా నా గుండెల్లో గుచ్చుకుంటోంది. నేను గొప్పగా అనుకున్నా మా అమ్మ నెంబర్ 1 అని. మదర్ నెంబర్ 1, భార్య నెంబర్ 1, లక్కీ నెంబర్ 1. కానీ నువ్వు నెంబర్ 2 అయ్యావమ్మా. నెంబర్ 1 రాజా అమ్మే. ఇక పైన నేను బికార్ని, నెంబర్ 2కి పుట్టిన వాణ్ణి, నెంబర్ 2కి పుట్టిన వాణ్ణి, నెంబర్ 2కి. నువ్వు నెంబర్ 2 అయ్యావమ్మా.
Shankar,
నెంబర్ 1 రాజా వాళ్ళమ్మే. ఇక పైన నేను బికార్ని, నెంబర్ 2కి పుట్టిన వాణ్ణి, నెంబర్ 2కి పుట్టిన వాణ్ణి.
భారతంలో అతి ముఖ్యమైన ఘట్టం. ఎంత విరోధం ఉన్నా ఇది విన్న పాండవులు సహించలేకపోయారు. అమ్మా, కర్ణుడు మా అందరికంటే జ్యేష్ఠుడు అని ముందే ఎందుకు చెప్పలేదు? ఈ వాస్తవం తెలిసి ఉంటే అన్నయ్యతో మేము యుద్ధం చేసుండేవాళ్లమా? రాజ్యకాంక్ష కంటే రక్త సంబంధం ఎక్కువ కదమ్మా అన్నారు. ఇది ముందే ఎందుకు చెప్పలేదమ్మా అని అడిగారు.
రాధా, నేను తొందరపడ్డాను, ఆవేశపడ్డాను. నువ్వు రాజాని మీట్ అయితే క్షమించమని చెప్పు. నాకు తెలుసు, కానీ పొరపాటు జరిగింది. మే ఇద్దరం విరోధులమయ్యాం. ఇప్పుడు జరిగే పోరాటంలో వాడి న్యాయం వాడిదే, నా న్యాయం నాది. దీన్ని నా భగవంతుడే తీర్చాలి.
Shankar, ఇవాళ ఎవరిని లోపలికి వదలడం లేదేమిటి?
విఐపీలు ఎవరో వస్తున్నారట, అందుకే సెక్యూరిటీ టైట్గా ఉంది.
అరుగో మీ నాన్న వచ్చేసారా?
ఎందుకు మన కంపెనీ షేర్లన్నీ ఇలా డౌన్ అయిపోతున్నాయి?
దీనికంతటికీ కారణం రాజా సిన్సియర్గా లేకపోవడమే సార్. సార్, మన రాజాని విశ్వనాథ్ వెనకుండి ఆడిస్తున్నాడు అనుకుంటాను సార్.
హాయ్ Shankar,
మా mummy daddy wedding day invitation.
మాకు ఇన్విటేషన్ ఇదివరకే వచ్చిందే.
ఇది నీకు కాదు, రాజాకి.
రాజాకా?
డాడీ ముఖ్యమైన వాళ్ళందరికీ పంపారు, కానీ రాజాకి పంపలేదు. అందుకే నేనిస్తున్నాను. చూడు రాధా, పిలిస్తే రావడం ఒక సభ్యత, సంస్కారం. రాజా వస్తాడో రాడో వాడిష్టం.
మీ మాటలు అర్థం కావడం లేదు.
రాజాకు అర్థమవుతుంది.
సార్, మీకోసం ఎవరో వచ్చారు.
వస్తున్నాను.
మిస్సెస్ వర్మ, నేను మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా?
అడగండి.
మీ మనసులో చెప్పుకోలేని వేదన ఉందా?
లేదు, అలాంటిదేం లేదు.
టెస్ట్లో రిజల్ట్ వచ్చాక నేను మీకు ఫోన్ చేస్తాను.
డాడీ, ఆంటీ వచ్చారు.
అమ్మా రండి అమ్మా, నా పరిస్థితి ఏం బాగోలేదు.
నేను పని మీద వచ్చాను.
ఏంటి?
ఇవాళ రాత్రి రాజా చెల్లెలు అంజలికి వివాహం కదా.
చూడండి, నాకు మీరు సహాయం చేయాలి.
ఏంటమ్మా?
ఇది పెళ్లి కానుకగా అంజలికి ఇవ్వాలెంతో ఆశగా కొన్నాను. కొన్ని కారణాల వల్ల ఇప్పుడు నేను అక్కడికి పోలేను. ఇది మీరిచ్చినట్టుగా ఆ పెళ్లి కూతురికి అందించి ఆశీర్వదించరండి.
నేనిచ్చినట్ట?
మీరిచ్చినట్టే, మీరిచ్చినట్టే ఉండాలి.
ఏమంటున్నారు భారతమ్మ గారు? ఈయన నమ్మిస్తున్నారా? ఏదైనా తిరగాసైపోయిందంటే?
నేను మీకు చాలా శ్రమిస్తున్నాను.
ఇందులో శ్రమ ఏముందమ్మా, నన్ను నమ్ముతారా?
నమ్ముతాను. భగవంతుడి దయుంటే మీ అమ్మాయి రాధ త్వరలో మా కోడలవుతుంది.
ఎప్పుడు ముహూర్తం?
ఆగండి, అబ్బాయితో దీని గురించి నేను మాట్లాడతాను.
Shankar తోనా? ఇప్పుడు సంతోషంగా ఉంది. నేను పార్టీ మారుతాను, విశ్వనాథాన్ని వదిలేస్తాను, నేను నిజం చెప్పేస్తాను, మీతో చెప్తాను.
ఏమైంది డాడీ మీకు?
అమ్మ రాధ, కృష్ణకాంత్ గారు అక్కడ ఆపదలో ఉన్నారు, వాడు చంపేస్తాడు.
ఎవరు?
విశ్వనాథ్.
శ్యామలాల్ గారు పోలీసులకు ఫోన్ చేస్తారు.
వద్దమ్మా, పోలీసులకు ఫోన్ చేస్తే పరిస్థితి విషమిస్తుంది. భారతి గారు, కృష్ణకాంత్ గారిని కాపాడడానికి ఒక్కడే ఉన్నాడు, రాజా ఒక్కడే.